రాష్ట్రంలో బడిగంట మోగింది. 48 రోజుల తర్వాత పాఠశాలలు తెరుచుకున్నాయి. తొలి రోజే మంత్రులు, ఎమ్మెల్యేలు పాఠ్యపుస్తకాలు, యూనిఫాం అందజేశారు. 26,000 ప్రభుత్వ పాఠశాలల్లో 1100 కోట్లతో మౌలిక సదుపాయాలు కల్పించామని మంత్రులు తెలిపారు. విద్యను ప్రథమ ప్రాధాన్యాంశంగా ప్రభుత్వం ముందుకు సాగుతోందని స్పష్టం చేశారు. రాష్ట్రంలో పాఠశాలలు పునఃప్రారంభమయ్యాయి. ప్రభుత్వ, ప్రైవేటు, రెసిడెన్షియల్ అన్ని రకాల విద్యా సంస్థలు తెరుచుకున్నాయి. 48 రోజుల వేసవి సెలవుల అనంతరం పిల్లలు ఉత్సాహంగా బడి చేరుకున్నారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లంద ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు, ఉపాధ్యాయులకు ఆ గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారు. బడి ఆవరణలో రంగవల్లుల నడుమ, డప్పు చప్పుళ్ల నడుమ పూలజల్లు కురిపిస్తూ ఆహ్వానం పలికారు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు ఉచితంగా యూనిఫామ్, పాఠ్యపుస్తకాలు పంపిణీ ప్రారంభమైంది. మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు విద్యార్థులకు అందజేస్తున్నారు. హైదరాబాద్ ఆబిడ్స్ ఆలియాలోని ప్రభుత్వ మోడల్ హైస్కూల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ విద్యార్థులకు ఏకరూప దుస్తులు, పాఠ్యపుస్తకాలు అందజేశారు. ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ 26,000 ప్రభుత్వ పాఠశాలలకు 1100 కోట్లతో మౌలిక సదుపాయాలు కల్పించామని తెలిపారు. 10 ఏళ్లలో విద్య నిర్వీర్యమైందని, రాష్ట్ర ప్రభుత్వం విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తోందని తెలిపారు.
గత 10 సంవత్సరాలుగా విద్య నిర్లక్ష్యానికి గురైంది. ఆఖరికి వైస్ ఛాన్సలర్లను వేసుకునే పరిస్థితి లేదు. డిఎస్సి రిక్రూట్మెంట్ జరగలేదు. చాలా సమస్యలు ఉన్నాయి. అటువంటి వాటిని ఒకే రోజు అధిగమించలేము, కానీ తప్పకుండా విశ్వాసం కలగజేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో ఈ ప్రభుత్వానికి సంబంధించి టాప్ మోస్ట్ ప్రయారిటీ విద్య, విద్య, విద్య. విద్యనే భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక మార్గదర్శకత్వం. ఆ విద్యను మనం ప్రభుత్వ తరఫున అందజేయాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, నేను కానీ, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలు చాలా మంది, కేంద్రంలో అనేక బాధ్యతలు నిర్వహిస్తున్న పెద్దలందరూ కూడా ఇటువంటి ప్రభుత్వ పాఠశాలల నుంచి ఉత్పత్తి అయినటువంటి వాళ్ళమే. మనం ప్రైవేట్ పాఠశాల చదవలే, కానీ కాలం ప్రైవేట్ పాఠశాలల మీద మక్కువై ప్రభుత్వ పాఠశాలల మీద విశ్వాసం సన్నగిల్లుతున్నటువంటి పరిస్థితులల్లా మళ్ళొక్కసారి ప్రభుత్వం పక్షాన రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రభుత్వ పాఠశాలలో క్వాలిఫైడ్ టీచర్లు, వాళ్లకు పోటీ పరీక్షలు నిర్వహించి ఉన్నత విద్యను చదువుకున్నటువంటి వాళ్లతోటి రిక్రూట్మెంట్ చేయడం జరుగుతూ ఉంది. గురుకులాల పేరు మీద, మోడల్ స్కూళ్ల పేరు మీద, కేంద్రీయ విద్యాలయాల పేరు మీద, నవోదయాల పేరు మీద, రెసిడెన్షియల్ స్కూల్స్ పేరు మీద అనేకమైనటువంటి విధంగా విద్యా సౌకర్యాన్ని కలిగించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. శాఖలు ఏవైనా విద్యకు సంబంధించిన అంశం లోపల అత్యంత ప్రాధాన్యత ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే తీసుకుంటా ఉన్నారు.